రోడ్డు భద్రత ఒక నినాదమా లేక నిజంగా కాపాడాల్సిన మనుషుల ప్రాణాల? రోడ్డు భద్రతపై అవగాహన కల్పించాల్సిన అధికారులే అదే భద్రతను విస్మరించిన ఘటన ఖమ్మం జిల్లాలో చోటు చేసుకుంది. జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా ఖమ్మం జిల్లా సత్తుపల్లి రింగ్ సెంటర్ వద్ద మోటార్ వెహికల్ శాఖ ఆధ్వర్యంలో మానవహారం నిర్వహించారు. ప్రమాదాలు జరగకుండా ఉండాలని చెప్పిన కార్యక్రమం అదే రహదారిపై ప్రమాదానికి కారణమైంది. కార్యక్రమం కారణంగా రహదారి ఇరువైపులా భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. కార్యక్రమం ముగిసిన తర్వాత కూడా ట్రాఫిక్ ను సక్రమంగా నియంత్రించడంలో అధికారులు విఫలమయ్యారు. వారి కళ్ల ముందే ఓ లారీ స్కూటీని ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో వృద్ధుడు తీవ్రంగా గాయపడ్డాడు. తండ్రి వయసు ఉన్న ఆ వృద్ధుడు రోడ్డు మీద పడిపోయిన దృశ్యం రోడ్డు భద్రతపై మాట్లాడిన మాటలకు చెంప దెబ్బలా మారింది. గాయపడిన వృద్ధుడిని హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. అయితే ప్రజల మనసుల్లో మిగిలిన ప్రశ్న మాత్రం ఒకటే, ఇదే ప్రమాదం ఒక చిన్నారికి జరిగి ఉంటే, ర్యాలీలకు తీసుకొచ్చిన విద్యార్థులకు ఏదైనా జరిగితే వారి తల్లిదండ్రులకు ఎవరు సమాధానం చెప్పేవారు? రోడ్డు భద్రతా వారోత్సవాలు కేవలం ఫోటోలు, ఫ్లెక్సీలు కార్యక్రమాలకే పరిమితమవుతున్నాయా? అధికారుల మెప్పు కోసం పాఠశాలలో ఉండాల్సిన పిల్లలను రోడ్లపైకి తీసుకువచ్చే ఈ అత్యుత్సాహం ఎవరి కోసం, ఎవరి ప్రాణాలపై? రోడ్డు భద్రత మాటల్లో కాదు, చేతల్లో కనిపించాలి. లేకపోతే ఇవి అవగాహన కార్యక్రమాలు కాదు, మరో ప్రమాదానికి ఆహ్వానాలే అవుతాయన్నారు.
ఒక బాధ్యత గల విద్యార్థిగా లేక వసను గౌరవిస్తాను. వాహనాలలో ప్రయాణించే సమయంలో లేకుండా ఇతరుల ప్రాణాలత నా బాధ్యత, సురక్షిత జీవితం నా లక్ష్యం అని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
సార్ ఫోటో ఫోటో కొద్దిగా ఫ్లెక్సీ కిందకి అనండి. Okay okay okay.
దాం ప్రమాదాలను నివారిద్దాం. రోడ్డు భద్రత పాటిద్దాం. రోడ్డు భద్రత పాటిద్దాం. కుటుంబాన్ని కాపాడుదాం. రోడ్డు భద్రత పాటిద్దాం. రోడ్డు భద్రత పాటిద్దాం. ఒక్కరు బ్రేక్ఫాస్ట్ చేయలేదట్టుంది. రోడ్డు భద్రత రోడ్డు భద్రత పాటిద్దాం. ప్రమాదాలను నివారిద్దాం. రోడ్ చిన్న తప్పిదం పెద్ద ప్రమాదం. చిన్న తప్పిదం.
సరే, బాగా ఇంకా ఎక్కువ ఓవర్ స్పీడ్ అయ్యి మరీ బాడీ మొత్తం డ్యామేజ్ అయితే తప్ప మనం చనిపోము. హెల్మెట్ హండ్రెడ్ పర్సెంట్ మనం సేవ్ చేస్తుందని చెప్పలేం, కానీ కానీ మనం హెల్మెట్ పెట్టుకుంటే దాదాపుగా సేవ్ అవుతాం.
తప్పదు.